నాగర్ కర్నూలు జిల్లా మానవత్వం చాటుకున్న బాటసారి. నాగర్ కర్నూలు జిల్లా రాకుండా దగ్గర రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రమాదంలో ఏపూరి ధర్మయ్య తండ్రి రాములు నాగర్ కర్నూలు మున్సిపాలిటీ పరిధిలోని ఎండబెట్ల గ్రామానికి చెందిన వారు రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. వారిని గమనించిన బాటసారి నూట ఎనిమిదికి సమాచారం అందించి మానవత్వం చాటుకొని వారి దగ్గర డెబ్బై ఆరు వేల ఐదు వందల ఒక సెల్ ఫోను నూట ఎనిమిది సిబ్బందికి అందజేశారు.
కింద పడి మనకు ఆర్టీ కేసు వచ్చింది.
ఉమ్, ఉమ్,
అక్కడికి వెళ్ళేసరికి ముప్పై మంది సీన్లో ఉండరు, ముప్పై మంది ఉన్నారు.
ఉమ్,
ఈ బ్రదర్ వచ్చేసి మనకు amount phone amount hand over చేసిండు.
ఉమ్, ఉమ్,
ఈ సార్ వచ్చేసి మనకు ఫోను అమౌంట్ హ్యాండ్ ఓవర్ చేసిండు. అమౌంట్ మొత్తం టోటల్ ఎన్ని ఉన్నాయంటే డెబ్బై ఆరు వేల ఐదు వందలు అమౌంట్ ఉన్నది.
ఉమ్,
ఒక మొబైల్ హ్యాండ్ ఓవర్ చేసిండు.
ఉమ్,
ఈ బైక్ కీ కూడా, బైక్ కీ కూడా.
ఆ బైక్ కీస్ కూడా, ఈ బైక్ కీస్ కూడా
ఉమ్. ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకేం లేకున్నా.
బైక్ ఏమైంది మరి? బైక్
బైక్ అక్కడే సీన్లోనే ఉంది, రాకుండా దగ్గర ఆ డ్యామేజ్ అయింది.
డ్యామేజ్ అయిందా బాగా? ఇప్పుడైతే పేషెంట్ సేఫ్గానే ఉన్నాడా?
ఆ పేషెంట్ సేఫ్గానే ఉండి కాన్షియస్లో ఉండు, కానీ కొంచెం డ్రంకెన్ స్టేజ్లో ఉండు, తాగిండు.
పేషెంట్ డ్రంకెన్ స్టేజ్.
ఉమ్.
నేను తోటి ప్రయాణికుడిని నేను తోటి ప్రయాణికుడిని ఏమైందని అడిగితే వన్ నాట్ ఎయిట్కు ఫోన్ చేసి ఈ విధంగా ఇట్లా అయిపోయింది, Patient safe.
ఇప్పుడు హాస్పిటల్ తీసుకొచ్చినాక ఎట్లుంది పరిస్థితి? ఉమ్, ఉమ్. అతని వస్తువులు కూడా.
హెడ్ ఇంజరీ ఉంది స్మాల్గా, స్టిచెస్ చేస్తుండ్రు, మంచిగానే ఉంది.
ఉమ్, ఉమ్.
పేషెంట్ అయితే కాన్షియస్లో ఉండు, మంచిగానే ఉంది.
ఇప్పుడైతే మొబైల్ అండ్ డబ్బులు సేఫ్ ఉన్నాయి.
సేఫ్ ఉంది.
Okay, right.